నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ప్రధానంగా ఈ partiphirayimpulamls గురించి పెద్దగా మాట్లాడాలనిపించదు. ఎందుకంటే ఇలా ఆ రోజుల్లో దొంగలను ఏర్పడ్డ సందర్భాలు మనం అందరం చూసిందే. ఇటువంటి దొంగలంటే ప్రజలను, తమ నియోజకవర్గ ప్రజల్ని బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, బీఆర్ఎస్ పార్టీ అధికారం రావాలి, మళ్ళీ మేము సస్యశ్యామలంగా బ్రతకాలని ఏరికోరి ఆశించి ఓట్లేసిన ఆ ప్రజల్ని మోసం చేసుకొచ్చిన 420 దొంగలని నేను చెప్తా వీళ్ళనైతే ప్రధానంగా. ఎందుకంటే వీళ్ళకంతా పార్టీ మారబుద్ధి అయితే, వీళ్ళ congres పార్టీ అంతా సొంత గుడ్డి పార్టీ అని గుర్తొచ్చుంటే, ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళీ తలపిస్తామని వీళ్ళే అనుకుంటే, వీళ్ళు నిజానికి congres పార్టీలో మొదటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎలక్షన్ కాకముందే ఆ పార్టీ నుంచి రాజీనామా చేసి ఈ పార్టీలోకి వచ్చి గెలుచుంటే ఈ రోజు నేను వాళ్ళకి హ్యాట్సాప్ చేసేటువంటి వాళ్ళ గురించి మాట్లాడటం. ఇది కూడా ప్రధానంగా పెద్ద టాపిక్ కూడా అవ్వదు. ఇసుంటోళ్ళు మళ్ళీ వారిపైన అనర్హత వేటు వేసినా కూడా దండగే అనిపిస్తుంది. వారి ప్లేస్లో ఒక చదువుకున్న యువకుడిని, పేదోడైనా పర్వాలేదు కానీ ప్రజల కోసం ఆలోచించే ఒక చిన్న యువకుడిని తీసుకొచ్చి నాయకుడు చేసిన గొప్పది అనేది ఒక నాకు అభిప్రాయం. అయితే ఇక్కడ ఏంటంటే పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యే పైన కఠినంగా అంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అనుకుంటా మన అసెంబ్లీ పెద్దలు మన స్పీకర్ గారికి అయితే పదే పదే నోటీసులు రావడంతో ఆయన దాన్ని నిరాకరించడం, దాంతో తగ్గట్టే ముఖ్యమంత్రి revanthreddy గారు కూడా సుప్రీంకోర్టు తోటి ఇష్టానుసారంగా ఎట్లా మాట్లాడుతున్నా అట్లా మాట్లాడిస్తున్నాడు. మరి ఏందనే ముచ్చట దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మళ్ళీ నిజంగానే వీళ్ళతో తెలంగాణ రాష్ట్రానికి ఒరిగేది ఏం లేదు. నాకు తెలిసి వీళ్ళంత దొంగలు మరొకరు ఉండరు. మేం చేతులు ముడుచుకొని కూర్చోవాలా? ప్రజాస్వామ్యం నగ్నంగా నాట్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేరు. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు. స్పీకర్ తీరుపై న్యాయమూర్తి ఆగ్రహం. నిర్ణీత గడువు అంటే 4 ఏళ్ల అని ప్రశ్న. మాకు అధికారాలే కాదు బాధ్యతలు ఉన్నాయి. గడువు చెప్పుకోలేకపోతే మాకు వదిలేయండి, ఏం చేయాలో తమకు తెలుసునన్న న్యాయస్థానం. సుప్రీంకోర్టుకు జోక్యం చేసుకునే అధికారం లేదని ముకుల్ రోహత్గి వాదనలు. ఏ చట్ట ప్రకారం లేదో చెప్పారని న్యాయమూర్తి ప్రశ్న. తదుపరి విచారణ నేటికి వాయిదా వేయడం జరిగింది. ఇది మీరు ఏదో ఒకటి చెప్పండి, మీరు మా వల్ల కూడా కావట్లేదు నిర్ణయం తీసుకోవడం అని మీకు అనిపిస్తే ఆ యొక్క న్యాయ నిర్ణేతలను మాకు వదిలేయండి, మేము చూసుకుంటాం, ఏం చేయాలో మాకు తెలుసు అనుకుంటా. ఇక సుప్రీంకోర్టు అయితే స్పీకర్ గారి పైన నిప్పులు కురిపించడం జరిగింది. అదేవిధంగా revanthreddy గారు కూడా సుప్రీంకోర్టు పైన పలుమార్లు నోరు జారించుకోవడం జరిగింది. మరి కేసీఆర్ లెక్క అనుకుంటున్నారు సుప్రీంకోర్టుని, కేసీఆర్ గారు మౌనంగా కూర్చున్నాడు అనుకున్నాడో ఏందో సుప్రీంకోర్టుని ఇష్టానుసారంగా తిడుతూ ఉంటాడు మనోడు. సుప్రీంకోర్టు వల్ల కాదు, అంత నా చేతిలోనే ఉంటుంది, న్యాయవాదులు కూడా నా వాళ్ళే, ఏం జరగదు, వీళ్ళు బై ఎలక్షన్ బై ఎలక్షన్ ఎగురుతున్నారు, న్యాయస్థానం దాన్ని ఏం చేయలేదు అనుకుంటా revanthreddy గారు న్యాయస్థానానికే అంటే చులకనగా చూసి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. దానికి తగ్గట్టే న్యాయస్థానం కూడా revanthreddy పైన మంచి మాటలు కూడా మాట్లాడడం జరిగింది. ఆ ముచ్చట ఒకసారి చూద్దాం. revanthreddyపై సుప్రీంకోర్టు ఆగ్రహం. అసెంబ్లీలో సీఎం చేసిన వ్యాఖ్యలపై సీరియస్. 10 షెడ్యూల్ను అపహాస్యం చేస్తున్నారా? గతంలోనూ ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. సీఎంను హెచ్చరించాలని న్యాయవాదికి సూచన. సీఎంను హెచ్చరించాలని న్యాయవాదికి సూచన. న్యాయవాదికి సూచన. అయితే ప్రధానంగా ఇక్కడ చూసుకుంది ఏంటంటే మిత్రులారా, ఒకవేళ ముఖ్యమంత్రి revanthreddy పదవి పోగానే సుప్రీంకోర్టు మాత్రం revanthreddy పైన మంచి నిర్ణయం తీసుకుంటుంది. ఎటువంటిదంటే ఓటుకు నోటు కేసుల ప్రధానంగా తీసుకొని ఉంటుంది. ఈయన దిగిపోవడం ఎటు, నీకు ఎంత నోటి దురుసుతనం, నీ మీద ఓటుకు నోటు కేసు ప్రధానంగా నడుస్తున్నా కూడా నువ్వు సుప్రీంకోర్టుకే ఆ చులకనగా లేకుంటే ఏందవడ్డు అపహాస్యంగా మాట్లాడడము నీకు తగినది అనుకుంటూ మళ్ళీ ఆ కేసు రీఓపెన్ చేయొచ్చు, మళ్ళీ revanthreddy గారిని తిహార్ జైలుకి పంపొచ్చు. revanthreddy ముఖ్యమంత్రిగా కొన్ని 5 సంవత్సరాలు మాత్రమే నడుస్తాడు. అతను భవిష్యవాణి ఏ విధంగా ఉండబోతుందంటే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రెడ్డి గారు తిహార్ జైలుకు పోగలడు. రాబోయే రోజుల్లో revanthreddy గారికి చిప్ప కూడా అయితే తప్పదు. ఇది ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలవాలి. ఏదో ఈరోజు పదవిలోకి రాగానే ఇష్టానుసారంగా సుప్రీంకోర్టు గురించే అపహాస్యంగా మాట్లాడుతున్నాడంటే ఈ ముఖ్యమంత్రి revanthreddy గారు ఈ ఎసుంటి జ్ఞానం కలిగి ఉన్నారో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. ఇప్పుడు ఒకటి చెప్తున్నా, ఈ బై ఎలక్షన్ రావచ్చు రాకపోవచ్చు, బట్ ఈ వెనకాల ఎవరైతే ఈ దొంగలు ఉన్నారో మీరు గుర్తు చేసుకోవాలి మిత్రులు ఒకసారి. ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో పార్టీ ఫిరాయింపుల దొంగలు ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి congres పార్టీలో దునికిన రాత్రికి రాత్రి మారిన ఈ దొంగలు అసొంటి నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి న్యాయాన్ని చేకూర్చలేరు. వీళ్ళేదో congres పార్టీ అభివృద్ధి చేస్తుందని అటు పోయిల్లట, నియోజకవర్గానికే నిధులు ఇవ్వడానికి దిక్కు లేదట. టీ కాఫీ టీ టిఫిన్ కార్యకర్తలకే దిక్కు లేదు అక్కడ. వీళ్ళకేమైనా వచ్చిళ్ళని మొట్ట తీసిస్తారు వీళ్ళకు. అసొంటిది ఉంది మిత్రులారా. వీళ్ళు గెలిచినా ఒకటే, గెలవకున్నా ఒకటే, బై ఎలక్షన్ వచ్చినా ఒకటే, బై ఎలక్షన్ రాకపోయినా ఒకటే. ఇసుంటోళ్ళని రాజకీయ సమాధి చేయాలి. వీళ్ళ భవిష్యత్తు రాజకీయం లేకుండా చేయాలి వీళ్ళని. అయితేనే తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల, తెలంగాణ యొక్క ఈ యొక్క పార్టీల పైన గౌరవము, ప్రజల పట్ల నమ్మకం అనేది ఒకటి ఉంటుంది. కానీ వీళ్ళ ఇసుంటోళ్ళకి లేదు. రేపు వీళ్ళకి ఎట్టి తిరిగి revanthreddy అధికారంలో ఉంటాడు. పదే పదే ఢిల్లీకి పోయి revanthreddy నరేంద్ర మోడీ కాలు మొక్కేది కూడా దీనికోసమే, బై ఎలక్షన్ రాకూడదు అని. ఒకవేళ వచ్చిందనుకో revanthreddy తెలుసు కదా, ప్రచారాలు చేయట్లా ముందుంటాడు. మరి గెలుస్తాడో ఓడిపోతాడో అది మనందరికీ తెలిసింది. కానీ ఏదో చూద్దాం ఏదో ఒకటి.